ఈరోజు జూలై ఇరవై ఏడో తారీఖు. అన్న వాళ్ళు ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ వచ్చినారు. అన్న పేరు శంకరు, యాదాద్రి భువనగిరి. అన్న వాళ్ళు ఇక్కడి నుంచి అయితే ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నారు. ఓకే ఓకేనా, నిదానంగా వెళ్ళండి అన్న. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి Maruti Ertiga Z D I top model, రెండు వేల పదహైదు ఐదు నెలది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. Vehicle single owner. ఐదు లక్షల పదివేల అన్న అన్న వాళ్ళకైతే ఢిల్లీలో అయితే ఈ వెహికల్ అయితే ఇప్పించినాను. అన్న వాళ్ళైతే బై రోడ్ బై రోడ్ అయితే వెళ్తున్నారు. ఆయిల్ చేంజ్ కూడా చేయించినాను. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఇక్కడే దగ్గరుండి నేను చేయించినాను. అన్న గ్లాస్ తీయండి అన్న, గ్లాస్ తీయండి, గ్లాస్ గ్లాస్ తీయండి అన్న. నిదానంగా పోయండి అన్న. ఓకేనా, బాయ్ అన్న.